ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నూట యాభై మంది ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పి ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఎమ్మెల్యేలు మంత్రులు అసలు ఇష్టారాజ్యంగా మాట్లాడతాను కూడా ఇబ్బంది పదాలతో అన్ అన్పార్లమెంటరీ వర్డ్స్ కూడా ఉపయోగించి మరి ఈ అసెంబ్లీని అపహాస్యం చేశారు మరి దాదాపు ప్రతి ఒక్కరు కూడా మంత్రులు అయితే బూతులే మాట్లాడారు సాక్షాత్తు అసెంబ్లీలో ఎంతో గౌరవప్రదంగా మరి గౌరవపరిచినటువంటి పరిస్థితి చూసాం ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని మరి అసెంబ్లీలోనే కుటుంబం మీద కూడా చాలా ఘోరంగా మాట్లాడినటువంటి సందర్భాన్ని మనం చూసాం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు దాదాపు నలభై ఐదు సంవత్సరాల పైన రాజకీయాల్లో ఉన్నా ఆయన కంటిలో ఏ రోజు కూడా నీరు చూడలే అలాంటిది ఇదే సభలో వాళ్ళు మాట్లాడినటువంటి మాటలకి ఆయన కుమిలి కుమిలి ఆ రోజున పడినటువంటి వేదన ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఆడబిడ్డ చూశారు ఆ రోజున బయటకు వచ్చి చెప్పినటువంటి మాట తిరిగి మళ్ళీ నేను ముఖ్యమంత్రిగా ఈ సభలో అడుగు పెడతాను అప్పటి వరకు అడుగు పెట్టనని చెప్పి శబదం తీసుకుని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా చైతన్యపరచుకుని ఇవాళ భారతదేశ చరిత్రలో బహుశా ప్రపంచంలోనే కూడా ఏ రాజకీయ పార్టీకి రానటువంటి మ్యాండెట్ ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తొంభై ఐదు శాతం మ్యాండెట్ ఇచ్చి ఇవాళ నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులకి నూట అరవై నాలుగు శాసనసభ్యుల్ని గెలిపించుకుని నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి జ వైఎస్ఆర్ పార్టీకి కేవలం పదకొండు స్థానాలకే పరిమితం చేశారంటే ఇది ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి నాయకత్వంలో ఇటువంటి గౌరవంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలోకి అడుగు పెట్టడం జరిగింది చరిత్రలో నిలబడే రోజు మరి ఇటువంటి సభని ఖచ్చితంగా మేము గౌరవ సభగానే నిలబెడతాం వైఎస్ఆర్ పార్టీలాగా బూతులు కానీ అన్పార్లమెంటీ వర్డ్స్ కానీ ఎక్కడా కూడా ఇవ్వడం ప్రజల సమస్యల మీదే చర్చలు జరుగుతాయి పారదర్శకంగా చర్చలు జరుగుతాయి తప్పకుండా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి నిలబెట్టుకోవాలి ఆ కార్యక్రమాలన్నీ కూడా ఈ సభని ఒక గౌరవప్రదంగా నిలబెడతామని కూడా తెలియజేస్తాం